వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పనులు చకచకా కొనసాగుతున్నాయి. కొందరికి బిల్లులు కూడా విడుదలయ్యాయి. ఆగస్టు 15వ తేదీ వరకు చివరి తేదీ ఉండడంతో అధికారులు గ్రామాల్లో లబ్ధిదారులను ఎంపిక చేసే పనిలో నిమగ్నమయ్యారు. ఇదే క్రమంలో కులక్చర్ర మండల కేంద్రంలో ఓ మహిళకు ఇల్లు మంజూరు కావడంతో భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆ మహిళ తన అభిప్రాయాలను వ్యక్తం చేశారు. 10 ఏళ్ల నుంచి మాకు ఎలాంటి ఇల్లు లేదు. మేము మా పిల్లలతో పెంకుటింట్లో పడుకుంటే పైకప్పులు ఊడిపోయి మా పిల్లల పైన పడ్డ సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మాకిల్లు మంజూరు చేయడం చాలా ఆనందంగా ఉందని ఆమె కంటతడి పెట్టుకుంది. ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షుడు బొలిసని భీంరెడ్డి మాట్లాడుతూ గత 10 ఏళ్ల ప్రభుత్వ కాలంలో ప్రజలను పట్టించుకునే పాపాన పోలేదు. కానీ ఇందిరమ్మ రాజ్యం వచ్చాక ఇంటింట సౌభాగ్యం అన్నట్లు అర్హులయ్యే పేద ప్రజలకు అందరికీ ఇందిరమ్మ ఇల్లు పక్కాగా కట్టించి తీరుతామన్నారు. అంతేకాకుండా మహిళలకు ఫ్రీ బస్సు, డ్వాక్రా గ్రూపు వాళ్లకు ఆర్థిక సహాయం, మరెన్నో విధాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఇందిరమ్మ కమిటీ సభ్యులు కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి 5 లక్షలు మంజూరు చేసి ఇలాంటి పేద ప్రజలకు అండగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి జిల్లా ఉపాధ్యక్షులు బొలిసని భీంరెడ్డి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇందిరమ్మ కమిటీ సభ్యులు చెలిమల్ల ఆనందం, మాజీ సర్పంచ్ జోగెల్లయ్య మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద మొత్తంలో పాల్గొన్నారు.
అదే ప్రభుత్వంలో మాకు ఇల్లు వచ్చింది. రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, మన ఎమ్మెల్యే సార్ రామారెడ్డి సార్ ఆధ్వర్యంలో, మన పటేలు కుర్రోళ్ళంతా సహకారంతో మనకి ఇల్లు వచ్చింది. ధన్యవాదాలు.
వెంటనే 5 లక్షల ఇల్లు మంజూరు చేసి బీదోళ్ళు ఆమె కండ్ల ముందల మన ముందరనే ఏడుస్తుంది, ఆమె పాత ఇల్లు ఎట్లా ఊరుస్తుండే, ఎట్లా మీద పడుతుందని. ఇందిరమ్మ కమిటీ తరఫున చాలా సంతోషంగా ఉంది, నాకు గర్వకారణంగా ఉంది. ఎమ్మెల్యే గారికి, మా గ్రామానికి పెద్ద ఎత్తున ఇల్లు మంజూరు చేపించిన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, స్థానిక యువకులకు, మా జిల్లా ఉపాధ్యక్షులు భీమిరెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు.
నేను ఒక నిమిషం రికార్డ్ చేయండి. గతంలో కాంగ్రెస్ పీరియడ్లో, ఇందిరమ్మ పీరియడ్లో ఈ స్థలాన్ని భూసేకరణ చేసి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఈ ఎస్సీ వాళ్లకు ఇండ్లు కట్టియడం జరిగింది.
ఆనాటి నుండి ఈ మధ్యన వచ్చిన ప్రభుత్వాలు ఏవి కూడా ఎవ్వరికి ఏమీ లాభదాయకం చేయలేదు. అది నిదర్శనమే ఈరోజు ఈ ఎస్సీవాడ. ఈ ఎస్సీవాడలో ఇప్పుడు కూలగొట్టిన ఇల్లు ఆనాటి ఇందిరమ్మ కట్టిన ఇల్లు కూలగొట్టడం జరిగింది. అదే ఇంట్లో 20 ఏండ్ల సంధి ఉన్న కుటుంబము, ఆ కుటుంబంలో బాధపడుతున్న సంఘటన ఆమె యాద్ చేసుకుంటూ ఏడుస్తూ ఉంది. ఇట్లా ఏడిసే వ్యక్తులను ఎవరు కూడా గ్రహించలేదు. అదే కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు రామ్మోహన్ రెడ్డి గారు అధ్యక్షతన కులక్చలకు అత్యధిక ఇండ్లు మంజూరు చేసి లేని వారికి అందరికీ కూడా.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ సౌకర్యాలు మాకు లభించలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఫ్రీ బస్సులు కానివ్వండి, ఇంకోటి ఇల్లు వచ్చింది మాకు. ఈ మొత్తం ఇల్లు అనేది ఉరుస్తుండే, ఎప్పుడు కింద మా పైన కూలి పడుతుందో కూడా తెలియదు.
ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకు.
నేను చిన్న బాబుని పెట్టుకొని ఇంట్లో ఉన్నా.
ఏ మంచిగా చెప్తుంది, చాలా బాగా చెప్తుంది.
ఎన్నోసార్లు తిప్పలు ఇంతింత పుష్కరాలు అనేది మా పైన పడ్డాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు ఇల్లు వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి, మన గౌరవనీయ సార్ వాళ్ళకి అందరికీ నమస్కారాలు, మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా.
సంతోషం.
లేదన్నా, మేము చిన్నోని పెట్టుకొని ఇంట్లో ఎట్లున్నా అనుకున్నానా.
ఇగో ఎంత మంచిగా లామినేషన్ చెప్తుంది చూడండి. ఇందిరమ్మ గ్రామ కమిటీ తరఫున మా కుల్కచర్ల గ్రామంలో ఇల్లు ఇనాగ్రేషన్కి వచ్చి మా గ్రామస్తులందరి సమక్షంలో ఎస్సీ కాలనీలో చాలా అట్టడుగు అణగారిన వాళ్లకు ప్రభుత్వము ఇల్లు మంజూరు.